రెండు వేల మూడులో మెమో యాభై ఏడు ప్రకారం పాత పెన్షన్ పునరుద్ధరించాలని రెండు వేల మూడు ఫారం కన్వీనర్ క్రోవేట్ జయరాం, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్, ఆపస్ జిల్లా అధ్యక్షులు చలపతి పేర్కొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిపిఎస్ అమల్లోకి రాకముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా నియమితులైన రెండు వేల మూడు ఉపాధ్యాయులు ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింప చేయాలని రెండు వేల మూడు ఫారం కన్వీనర్ క్రోవిడ్ జయరాం, ఆపాస్ జిల్లా అధ్యక్షులు చలపతి, ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు ఎస్ఎస్వి చలపతి పేర్కొన్నారు. కాకినాడ కలెక్టరేట్ వద్ద రెండు వేల మూడు ఫారం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కేఎస్ఎస్ జయరాం, డిఎస్సి రెండు వేల మూడు ఫారం జిల్లా కన్వీనర్. ఈరోజు డిఎస్సి రెండు వేల మూడు ఫారం రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు ఈ రోజున జిల్లాలో అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన మరియు కలెక్టర్లకు వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం. ఈ రెండు వేల మూడులో విడుదలైనటువంటి నోటిఫికేషన్ను ఆనాటి పరిస్థితుల రీత్యా రెండు వేల ఐదులో మాకు పోస్టింగ్స్ ఇచ్చి ఉన్నారు. మా ప్రమేయం లేనప్పటికీ కూడా మేము అన్యాయంగా ఈ కొత్త పెన్షన్ విధానంలోకి తీసుకురాబడ్డాం. వాస్తవానికి మేము పాత పెన్షన్ విధానంలోనే ఉండాలి. అయితే దీని గురించి మేము పోరాడుతున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు వరం లేక మెమో ఫిఫ్టీ సెవెన్ అనేది కేంద్రం ఇచ్చింది. ఈ సిపిఎస్ని ఏ విధంగా అయితే రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేశారో అలాగే కేంద్రం ఇచ్చినటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ కూడా రాష్ట్రంలో అమలు చేసి కొంతమందినైనా ఈ సిపిఎస్ నుంచి బయటపడేయాలని కోరుతున్నాం. ఇందులో ఉద్యోగ ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. డిఎస్సి రెండు వేల మూడు నుంచి రాష్ట్రంలో ఆరు వేల మంది, పోలీసులు ఒక రెండు వేల మంది, మరియు వైద్య రెవెన్యూ సిబ్బంది ఓ రెండు వేల మంది చొప్పున ఇంచుమించుగా పదకొండు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ ఒక్క నిర్ణయంతో పాత పెన్షన్ విధానంలోకి వచ్చే అవకాశం ఉన్నది. ఈ ఒక్క బ్యాచ్కి మాత్రమే అవకాశం ఉన్నది కాబట్టి దయతో ప్రభుత్వం పరిగణించి మా అంశాన్ని తీసుకుని మాకు పాత పెన్షన్ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాం. ఇది ఇప్పటికే పదహారు రాష్ట్రాల్లో కేంద్రం ఇచ్చినటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు చేశారు. దీన్ని గత ప్రభుత్వం మా వివరాలన్నింటినీ కూడా ఎంతమంది ఉన్నారనే వివరాలు సేకరించి ఐదేళ్ల పాటు నాంచి చివరికి ఏమీ తేల్చకుండా వెళ్ళిపోయారు. ఈ ప్రభుత్వంలో అయినా అంటే మా నోటిఫికేషన్ రెండు వేల మూడులో ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉండగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మాకు అవకాశం ఈ సార్ ఉండగానే వచ్చింది కాబట్టి మాకు ఈ మెమో ఫిఫ్టీ సెవెన్ వినియోగించి మమ్మల్ని అందరినీ కూడా పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చలపతి, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు జరుగుతున్న అన్యాయం సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం memo number fifty seven release చేసినప్పటికీ పదహారు రాష్ట్రాల్లో ఈ మెమోని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఈ ఓల్డ్ పెన్షన్కి రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులను కానీ ఉద్యోగులను కానీ తీసుకురావడం చాలా గర్హనీయం. ఈ సందర్భంగా డిఎస్సి రెండు వేల మూడు ఫోరం ఏదైతే ఉందో అది స్టేట్ లెవెల్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మన కలెక్టరేట్లో, కాకినాడ జిల్లా కలెక్టరేట్లో జరిగిన నిరసన ప్రదర్శనలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం తరఫున పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వీరికి ఈ మెమో ఇంప్లిమెంట్ చేసే వరకు రాష్ట్ర స్థాయిలో జరిగే ప్రతి పోరాటానికి, అదేవిధంగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో జరిగే ప్రతి పోరాటానికి కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం వెన్నంటి నడిపిస్తూ నడుస్తూ ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.
కేవీవి నగేష్, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
రెండు వేల మూడులో ప్రభుత్వం నుంచి ఉద్యోగం పొందినా కానీ రెండు వేల మూడులో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి పరీక్ష నిర్వహించబడి ఉద్యోగం పొందినా కానీ ఆనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రెండు సంవత్సరాల కాలయాపన వల్ల రెండు వేల ఐదులో రా వీళ్ళ పోస్టింగ్లు అందుకోవడం జరిగింది. అందువల్ల వీళ్ళు పెన్షన్కి పాత పెన్షన్ విధానాన్ని దూరం దూరం అయిపోయారు. ఇది చాలా బాధాకరమైన అంశం. ఈ విధంగా ఇంచుమించు ఉద్యోగ ఉపాధ్యాయుల్లో పదివేల మంది ఈ రోజు ఉండడం జరిగింది. అందులో అత్యధికులు ఉపాధ్యాయులే కాబట్టి ఈ డిమాండ్ని ఉపాధ్యాయులుగా రెండు వేల మూడు డిఎస్సి తలకెత్తుకుంది. వీరికి నా యూటీఎఫ్ పక్షాన ధన్య అభినందనలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ మీ వెంట మేము ఉంటాం. ఈ సమస్య తీరేంత వరకు మేము పోరాడుతాం తెలియజేస్తూ.